ఉంది. ఇక ఇదే విషయం పైన రెస్పాండ్ అవ్వడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ప్రొడ్యూసర్. సో ఇదే విషయం పైన రెస్పాండ్ అవ్వడానికి మనతో పాటు ఉన్నారు నట్టి కుమార్ గారు. నట్టి కుమార్ గారు, ఇప్పుడు జరిగినటువంటి ఈ ఈ సిచ్యువేషన్ ని మీరు ఎలా చూస్తారండి?
యాక్చువల్గా ఇది ఈ ఈ పరిణామం జరగకూడదు, ఈ పరిణామం జరగకూడదు. ఇలాంటివి ఒక ఆయన లెజెండ్, ఒక క్రమశిక్షణ గల వ్యక్తి మోహన్ బాబు గారు యాభై సంవత్సరాలు అంచులంచులుగా ఎదుర్కొంటూ ఆయన మొత్తం ఆయన ఒక యాక్టింగ్ లో కావచ్చు, విలనిజం అవ్వచ్చు, ఒక డైలాగ్ కింగ్ గా ఎన్నో ఒక పక్క ఒక పక్క విద్యావేత్తగా, ఒక పక్క పొలిటికల్ లీడర్ గా, ఒక పక్క సినిమా నిర్మాతగా, ఒక పక్క నటుడుగా, సహనటుడుగా ఆయన యాభై సంవత్సరాలు వచ్చే సంవత్సరాన్ని పూర్తి చేసుకుంటున్నారు. ఈ ఈ పరిణామంలో యాభై సంవత్సరాలు పూర్తిగా సినిమా ఇండస్ట్రీ అంతా ఆయనకి మొత్తం టోటల్ ఘనంగా సత్కరించాలి. కానీ ఈలోగా ఇది కుటుంబంలో గొడవ అనేది దురదృష్టకరం. ఈ గొడవలు చిన్న చిన్న గొడవలు అనేది దురదృష్టకరం. ఎందుకంటే ఈ ప్లాట్ఫామ్ అనేది ఈ మొత్తం టోటల్ గా ఏదైతే ఉందో ఆయన దాన్ని అంచులంచులుగా యాభై సంవత్సరాల నుంచి వేసుకుంటూ వచ్చాడు. ఆ ప్లాట్ఫామ్ ఆ ప్లాట్ఫామ్ సెలబ్రిటీ అవ్వచ్చు, పేరు అవ్వచ్చు. పిల్లలు ఒక్కటే నేను ఏంటంటే పిల్లలు ఇద్దరు మంచి, మనోజ్ కూడా చాలా మంచి వ్యక్తి, విష్ణుబాబు మంచి వ్యక్తి, మరి లక్ష్మి గారు కూడా చాలా మంచి వ్యక్తులు. మరి ఏది జరిగింది అంటే ఇది ఆస్తు తగాదాలు అయితే కావు, ఇది ఒక చిన్న అగాధమే. కానీ అగాధం చిలుకు చిలుకు గాలివాన అయ్యేటట్టు ఉంది. ఇది మీడియా ప్రతినిధుల మీద కూడా అది రంజిత్ చాలా మంచివాడు పాపం, ఆ టీవీ నైన్ యాంకరు పాపం వాళ్ళందరూ కూడా మంచివాళ్ళు. ఆయన అడగలేదు, ఏదో సడన్గా ఆవేశం, ఆ ఆవేశంలో కోపంలో ఏదో దాడి చేసినట్టు కనిపిస్తుంది. కానీ ఇది ఏదైనా దాడి జర్నలిస్ట్ మీద దాడిని ఖండించవలసింది మనం. రెండోది ఏంటంటే ఇది ఎవరు అవసరం, ఆయనే పది మందికి చెప్పేవారు. ఆయన ఒక దాసనారాయణరావు గారి మాట తప్ప ఎవరి మాట ఆయన వినరు ఫస్ట్. కనుక మనం ఏమంటున్నామంటే ఇది ఇది మామూలుగా కుటుంబం విషయం. ఈ కుటుంబంలో చిన్న చిన్న కొడుకుకి, పిల్లలకి, తండ్రికి వచ్చిన హలో
నట్టి కుమార్ గారు నట్టి కుమార్ గారు అంటే మోహన్ బాబు గారు అంటే క్రమశిక్షణకు మారుపేరు అని చెప్తూ ఉంటారు.
చెప్పండి.
ఆయన కూడా స్టేజ్ పైన ఎప్పుడు ప్రసంగించినా కూడా అదే విషయం చెప్తూ ఉంటారు. మిగతా అందరూ కూడా అంత క్రమశిక్షణతో ఉండాలని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు.
అవును
బట్ అయినప్పటికీ ఈ రోజు అంటే ఎంత ఫ్యామిలీ ఇష్యూ అయినప్పటికీ కూడా ఆయనకి సంబంధించిన ఎన్నో మంచి కార్యక్రమాల్ని కవరేజ్ చేయడానికి వెళ్ళినటువంటి మీడియా ప్రతినిధులు ఇలాంటి ఇష్యూలను కూడా కవరేజ్ చేయడానికి వెళ్ళడం అనేది సహజం. బట్ ఈ రోజు ఆయన అంటే అంత కంట్రోల్ తప్పిపోవడాన్ని
అవును హండ్రెడ్ పర్సెంట్ నో నో అది అదే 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 అంటే ఆయన ఒక చిన్న ప్రాబ్లం ఉందమ్మా, అంటే దాన్ని కూడా అంటే మీకు వివరించాలి. యాక్చువల్గా దాడిని నేను వెనకేసుకు రావట్లేదు, దాడిని హండ్రెడ్ పర్సెంట్ తప్పే. అయితే కొన్ని ఛానల్స్, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కొంచెం తంబులైన్లో అన్ని కూడా బాగా ఆయన ఇరిటేట్ చేసే విధంగా పెట్టాయి. అప్పుడు కొడుకు తండ్రికి ఏదైనా చిన్న చిన్న ఘర్షణ జరగవచ్చు, ఓకే, నిన్న పోలీస్ స్టేషన్కి రావడం ఇది పబ్లిక్ వచ్చింది కాబట్టి ఇది పబ్లిక్ ఇష్యూ అవ్వచ్చు. ఇక అంతకన్నా ముందు టూ డేస్ త్రీ డేస్ బ్యాకే విపరీతంగా తంబులైన్లు పెట్టడం అనేది ఆయనకు బాధ అనిపించి ఉండొచ్చు, అంటే కుటుంబాన్ని బయటకు తీసుకొచ్చారు అని నాకు బాధ అనిపించి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. కాకపోతే ఈ దాడిని ఎవరు వెనకేసుకురారమ్మా, దాడిని ఎవరు వెనకేసుకురారు. ఆయన ఇప్పుడు కూడా చెప్తున్నాను, పిల్లలు కూడా చాలా క్రమశిక్షణగా పెరిగారు. ఏ రోజు కూడా ఓకే చిన్న చిన్నవి ఏమైనా ఉండొచ్చు తప్ప ఏ రోజు కూడా క్రమశిక్షణగా ఆయన మారిపోయారు, తప్పలేదు. ఇది మన కుటుంబంలో ఇది రావద్దు, ఎందుకంటే ముగ్గురు మూడు స్తంభాలు, పిల్లలు ముగ్గురు మూడు స్తంభాలు ఆయనకి. అలా బయటకు మంచి ఫ్యామిలీ వస్తుందంటే ఈరోజు ఆడలు ఈరోజు మంచి ఫ్యామిలీ వస్తుంది అంటే, మంచి ఫ్యామిలీ ఉందంటే ఈరోజు మా అసోసియేషన్ ఎలక్షన్స్ లో కానీ ఒక పిల్లర్స్ లా నించున్నారు. అందరూ కలిసికట్టుగా ఉన్నదాన్ని ఈరోజు మనోజ్ బాబు చిన్న విషయం అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, కానీ ఏది ఏమైనా మోహన్ బాబు గారు యాభై ఐదు సంవత్సరాలు వేసుకున్న ఒక ఒక పిల్లర్, ఒక ఇండస్ట్రీ వ్యక్తి, ఒక పార్లమెంట్ ఒక పార్లమెంట్ ఎంపీగా చేసి ఇన్ని చేసిన వ్యక్తి ఈ రోజు ఆ కుటుంబం అనేది ఒక తండ్రి కొడుకు రోడ్డు మీదకి రావడం అనేది కరెక్ట్ గా అది అందరికీ అభిమానించే వాళ్ళందరికీ బాధ అనిపిస్తుంది. కనుక ఇది ఆవేశంలో చేసిందే తప్ప కావాలని చేసిందే అయితే కాదు అనేది నేనైతే అనుకుంటున్నాను. అంటే నాకు ఆయనకి ఉన్న బాగా తెలిసిన పరిచయం మీద అనుకుంటా. యువతలు కాదు అక్కడ రంజిత్ కూడా మనకు బాగా తెలిసిన వ్యక్తే, ఎవరు బయట కాదు, పాపం చాలా మంచోడు ఎవరైతే కూడా. ఆయన ఏమి మామూలుగా వేరే విధంగా అంటే ఇబ్బంది పెట్టే వ్యక్తి అయితే కాదు యాంకర్ కూడా.
అంటే ఈవెన్ క్వశ్చన్ కూడా ఏం అడగలేదండి, చెప్పండి అనేటువంటి మాట మాత్రమే మనకు అక్కడ కనిపిస్తూ ఉంది.
ఆయన అడగడు అడగలే అడగలే పాపం. అదే అదే వేరే ఆవేశంలోనే తప్ప వేరే అంటే ఏదో ఆయన పిల్లలు ఈ విధంగా చేయడం వల్ల ఆవేశంలో తప్ప నేనంటే వెనకేసుకొస్తున్నానని కాదండి. మోహన్ బాబు గారి సంగతి మనకే తెలుసు, ఎంత ప్రేమిస్తారో, జర్నలిస్టులు ఎంత ప్రేమిస్తారో కూడా తెలుసు, మీకు అందరికీ కూడా తెలుసు. ఈ రోజు ఆయన ఆవేశంలోని ఏంటంటే పిల్లలు ఈ విధంగా జరిగిందన్న బాధతోని అది జరిగి ఉండొచ్చు తప్ప మామూలుగా జరగదు. ఈ ఉత్తరకాశీ వ్యక్తి కూడా ఎదుటి ఇరిటేట్ చేసే వ్యక్తి కూడా కాదు రంజిత్ కూడా. కనుక ఆయన రిపోర్టర్ గా చాలా మంచి వ్యక్తి. ఇది జరగడం, ఈ దాడి జరగడం అనేది దురదృష్టకరం, ఇది అంతే.
అయితే నట్టి కుమార్ గారు, అంటే ఈ స్థాయిలో ఉన్నటువంటి పర్సన్ అంటే ఎంతో హుందాగా ఈవెన్ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలనైనా కూడా చాలా సామరస్యంగా పరిష్కరించుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది కదా. ఇప్పుడు పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఒకరికొకరు ఫిర్యాదులు చేసుకొని ఏకంగా ప్రాణహాని ఉందని పెట్టుకునేంత ఆ సిచ్యువేషన్స్ అసలు ఎందుకు వచ్చాయంటారు?
అదే అదే కరెక్టే. ఇప్పుడు అంటే కొన్ని ఏమంటున్నానంటే ఆయనకి అది ఇప్పుడు అదే కదా, నెక్స్ట్ ఇయర్ యాభై సంవత్సరాలు పూర్తవుతుంది. యాభై సంవత్సరాలు ఇండస్ట్రీలో మొన్న అందరూ అనుకుంటాం ఎటు పర్సెంట్ చెయ్యాలి, చేస్తాం కూడా. యాభై సంవత్సరాలు పిల్లలు దగ్గరుండి పిల్లలు ఉండాలి. మేలాట అందరూ కూడా అభిమానించే వాళ్ళు, ప్రొడ్యూసర్ కౌన్సిల్ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆయనకి యాభై సంవత్సరాలు ఇండస్ట్రీకి వచ్చి ఎన్నో ఎన్నో అద్భుతాలు చేశాడు. అదంతా కూడా మేము బాలయ్యబాబు మొన్న అయినట్టు ఆయనకు కూడా చెయ్యాలి, కార్యక్రమం చెయ్యాలి, సత్కరించే అవకాశం ఉంది, అన్నీ ఉన్నాయి. ఈలోగా ఎలాగా అది అంటే ఇంట్లో చిన్న చిన్న గొడవలమ్మా, ఇది చిన్న చిన్న గొడవలు బయట దాకా రాకూడదు. పాపం ఆయన ప్రయత్నం చేశారు, ఇది పోలీస్ స్టేషన్ దాకా రావడం అనేది దురదృష్టమే. ఇది ఆస్తుల గొడవలు మాత్రం కాదు, మాది అది నేనే చెప్పగలుగుతా, ఆస్తుల గొడవలు కాదు. ఇది ఓన్లీ చిన్న అగాధం మాత్రమే. అగాధం చిలికి చిలికి గాలివాన అయింది తప్ప ఇది ఇది మాత్రం టోటల్ గా ఇది రెండు రోజుల్లో సద్దు మణిగిపోతుందని అని అనుకుంటున్నాను నేను.
అలానే నట్టికుమార్ గారు, అంటే ఇందాక మీరు అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు, అవి ఏవో చిన్న ఛానల్స్ నుంచి వచ్చినటువంటి తమ్మునేల్స్ పైన ఆగ్రహం అని చెప్పి.
ఇప్పుడు
అంటే గతంలో విష్ణు గారు కూడా ఇలాంటివి ఏమన్నా అంటే డిఫరెంట్ వార్తలు, అంటే ఉన్న వాస్తవాన్ని కాకుండా అవాస్తవాలను ప్రచురిస్తే వాటిపైన ఆయన చర్యలు తీసుకోవాలని కూడా చెప్పారు. అంటే ఈ వేలో కూడా వెళ్ళుండొచ్చు కదా, ఇంత ఆగ్రహంతో ఇంత ఊగిపోయి దాడి చేయాల్సి.
కాదు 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 అమ్మ, ఒక్క మాట నేను ఒకటి చిన్న మాట చెప్తా.
చెప్పండి.
ఇప్పుడు అక్కడ అక్కడ ఏంటంటే రంజ మనం టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ గారా లేకపోతే ఇంకొకలా ఇంకొకలా అనేది చూడలేదు. అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే ఆవేశంలో కొడుక్కి ఆయనకి గొడవ జరుగుతుంది, ఆవేశంలో బయటకు వచ్చి ఊగిపోయి ఆయన బాబు ఏం అడగలేదు చెప్పండి అన్న మాటకి ఆయన తిరగబడ్డాడే తప్ప దాంట్లో నేను ఇది ఒక జర్నలిజం మీద దాడి అంటే తిరగబడకూడదు, ఇది మరి దాడి ఒక దురదృష్టకరమే అంతే. ఎందుకంటే ఎంతో ముందు చేసింది మాత్రం ఆయన ఆల్రెడీ మీకు ఉదయాన్నే ఒక దాంట్లో మీకు చెప్పారు, దయచేసి మీరు మాకిద్దరికి ఇది మేము మేము కొట్టుకోలేదు, ఇది మొత్తం టోటల్గా తమ్ములైన్లు మీరు మీ ఇష్టం వచ్చిన పెట్టకండి అని కూడా రిక్వెస్ట్ చేశారు ఉదయాన్నే. మీకు అది మీడియా కూడా రెడీ చేశారు విష్ణుబాబు టీము.
అయితే స్వయంగా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లోపలికి ఖచ్చితంగా మీడియా రావాలి, ఆ విద్యా సంస్థల్లో ప్రాబ్లం ఉందని నేను రేస్ చేశాను కాబట్టే ఇలా చేస్తున్నారు, ఇంట్లో వాళ్ళందరూ నా పైన దాడి చేశారని మనోజే స్వయంగా మీడియా వాళ్ళని కూడా లోపలికి రావాలి అని చెప్పి తీసుకొని వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది కదా నట్టి కుమార్ గారు.
అది ఎస్ ఎస్ చూసాను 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 నేను. ఇప్పుడు అదేనమ్మా నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మీడియా అంటే ఇప్పుడు ఇద్దరిది కవర్ చేసేది మీడియా, ఇప్పుడు కవర్ చేస్తున్నారు, అది అవుతుంది. అది నేనేమంటున్నానంటే ఆ కోపంలోని ఆ మీడియా మీద ఆయన మరి అది ఆ అది ఆవేశంతో ఆయన దాడి జరగడం అనేది అక్కడ జరగకూడదు, అసలు అది జరగ జరగకుండా ఉండాల్సింది. మరి ఆయన అంటే ఈ మీడియా అంతా కూడా మొత్తం టోటల్గా మీరు అన్నట్టు ఉదయం ఇందాకలు అన్నట్టు ఈ మొత్తం తమ్ములైన్లు ఈ చిన్న చిన్న ఛానల్ కొంచెం ఈ ఇలా జరిగిపోయింది అలా జరిగిపోయింది ఆస్తులు గొడవలు జరుగుతున్నాయి అవి జరుగుతున్నాయని పెట్టడం వల్ల ఆవేశంలోని ఇది జరిగి ఉంటుంది దాడి అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు జర్నలిస్ట్ జర్నలిస్టులను చాలా గౌరవంగా చూసే వ్యక్తి మోహన్ బాబు గారు. ఎందుకంటే ఈ రోజు నాకు ఆయనతో ఏమి దాసనారాయణ గారి దగ్గర నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఆయనతో నాకు అనుభవం కనుక అందరినీ అది కాదు, ఆయన ఎంత ప్రేమిస్తాడో అంత మన అందరినీ చక్కగా చూస్తాడు. ఓకే, ఈ విషయంలోని మరి అది జరిగింది. ఈ అంటే ఇప్పుడు నేను అదే అంటాను, ఇప్పుడు మనం ఏం చెప్పినా దాడి జరిగింది, అది తప్పేది. అది ఈ విషయంలో నేను ఒకటేనమ్మా,
అంటే స్వయంగా పోలీసులు కూడా అక్కడ ఉన్నారండి, వాళ్ళు కూడా ప్రేక్షక పాత్ర వహించాల్సిన పరిస్థితే ఉన్నది.
పోలీసులు అసలు అసలు అది కాదు, నేను చూస్తున్నానమ్మా, పోనీ ఆయన ఆవేశంలో చేస్తే పోలీసులు ఏం చేస్తున్నారు? ఏసీపీ గారు అక్కడే ఉన్నారు, అక్కడ ఎస్ఐలు అక్కడే ఉన్నారు.
అంటే ఇవన్నీ లీగల్ గా ఇప్పుడు వెళ్ళిపోయినటువంటి టైంలో కొంచెం
వాళ్ళు ఆగాలి కదా, వాళ్ళు ఆపాలి కదా. ఇప్పుడు ఓకే, ఆయన ఆవేశంలోనే వచ్చాడు, వాళ్ళు ఆపాలా? వాళ్ళు ఆపట్లేదు. నేను చూస్తున్నాను టీవీ, నేను టీవీ చూస్తున్నాను, వాళ్ళు ఆపలేదు. ఇది మరి అందుకంటే ఇప్పుడు గొడవ కొట్టుకునే విధంగా పోలీసులు ఎందుకున్నారు? అది ఆపడానికే కదా. చూస్తూ ఇప్పుడు కొడుకు కొడుకుని తండ్రి బయటకు వచ్చారమ్మా. ఎప్పుడైతే లీగల్ ఇష్యూస్కి వస్తాయో, లీగల్ ఇష్యూస్కి వస్తే పోలీసులు ఆధీనం తీసుకోవాలి. ఎందుకంటే ఇద్దరు కంప్లైంట్ ఇచ్చారు కదా. ఇప్పుడు మీడియా ఇప్పుడు మీడియా అక్కడ కంపల్సరీ కవరేజ్కి వెళ్తుంది, ఎందుకంటే ఆయన సెలబ్రిటీ కాబట్టి. మరి అవతల గారు ఇద్దరు, ఆయన హీరో ఈయన హీరో, ఒక సెలబ్రిటీ కాబట్టి కంపల్సరీ వెళ్తుంది. మరి అది అది కూడా మరీ అన్యాయం. అది పోలీసులు కూడా చూస్తూ చూస్తున్నాం, ఇప్పుడు చూస్తున్నాం, ఏసీబీ గారిని చూస్తున్నాం, ఎస్సీ గారిని చూస్తున్నాం, గన్మ్యాన్ చూస్తున్నాం. అంటే అది కరెక్ట్ కాదు. అది మరి వాళ్ళు కూడా అలాగే చూస్తూ ఊరుకోవడం అనేది కరెక్ట్ కాదు. అంతమంది ఉన్నారు అక్కడ. మరి అంటే ఏది ఏమైనా నేను మా ప్రొడ్యూసర్ల తరపు నుంచి ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా నేను జర్నలిస్ట్ జర్నలిస్టులకి ఎప్పుడు కూడా ఈ రోజు కాదు ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇచ్చే గౌరవాన్ని, వాళ్ళు మాకు రాత్రంగా పగలంగా ఆకలితో మాతో పాటు ఉండి ఎన్నో కార్యక్రమాలు ఎన్నో మాతో పాటు ఎంతో కవర్ చేశారు. వాళ్ళకి నేను వెరీ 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 సారీ చెప్తున్నాను. ఎందుకంటే నా మా తరపు నుంచి కాదు, మా అందరి తరపు నుంచి కూడా ఆయన ఆ దాడిని పూర్తిగా నేను ఖండిస్తున్నాను. నేను సారీ కూడా చెప్తున్నాను. ఎందుకంటే దాడి జర్నలిస్ట్ మీద దాడి అనేది కరెక్ట్ కాదు, ఎవరు కాదు, ఎవరైనా కరెక్ట్ కాదు అది. అది ఎందుకంటే మాకు ఉన్న అనుబంధానికి వాళ్ళకి వాళ్ళు మాతో పాటు మా కవరేజ్ చేయడానికి మాతో ఎంత ఉంటారో, ఎంత ఆకలితో ఎంత ఇబ్బంది పడతారో, ప్రతి దానికి కూడా కవరేజ్ చేయాలని అందరూ కూడా మంచి చేయాలని చూస్తారు, చెడు చేయాలని చూడరు కదమ్మా. అది ఆవేశంలో జరిగిన దాడే కానీ కావాలని జరిగిన దాడి మాత్రం అనుకోవద్దని నన్ను మళ్ళా నేను వినిపిస్తున్నాను.
రైట్, thank you అండి నట్టి కుమార్ గారు మీ స్పందన మాకు పంచుకున్నందుకు.
Thank you.
మొత్తంగా మనం చూస్తున్నాము జల్పల్లిలో మోహన్ బాబు ఇంటి దగ్గర పరిస్థితి అయితే కూడా అదుపు తప్పినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. మోహన్ బాబు మీడియా ప్రతినిధుల పైన దాడికి తెగబడ్డారు. ఆయన మనం చూడొచ్చు ఆగ్రహంతో ఊగిపోయి మీడియా ప్రతినిధులపైన దాడి చేశారు. అక్కడ ఉన్న బౌన్సర్లు కూడా మీడియా ప్రతినిధులను బయటికి నెట్టేసినటువంటి దృశ్యాలు కూడా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం.